ఈరోజు దేవుని మాట కీర్తనలు నలభై ఆరవ అధ్యాయము ఏడవ వచనము. సైన్యములకు అధిపతియగు యెహోవా మనకు తోడై ఉన్నాడు, యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు. సైన్యములకు అధిపతియగు యెహోవా దేవుడు మనకు తోడుగా ఉన్నప్పుడు మనం భయపడ భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. మనం కృంగిపోవాల్సిన అవసరం అంతకన్నా లేదు. మనం బాధపడాల్సిన అవసరం లేదు. పరిస్థితులను బట్టి మనం ఏమాత్రము మన హృదయాన్ని దిగజారిపోయే పరిస్థితిలో ఉంచుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే సైన్యములకు అధిపతియగు యెహోవా ఆయన గొప్ప దేవుడు, సర్వాధికారి, సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త మనకు తోడుగా ఉన్నాడు. యాకోబు యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు. యాకోబు ఒంటరిగా ప్రయాణం చేసేటప్పుడు దేవుడు ఆశ్రయంగా, దుర్గంగా ఆ భయంకరమైన అడవిలో తోడుగా నీడగా ఉన్నాడు. ఆశీర్వదించాడు. ఆయన ఆశీర్వదించిన విధానాన్ని బట్టి యాకోబు ఎంతో ఉన్నత స్థితిలో ఉన్నాడు. ఎంతో భయంకరమైన కరువులో కూడా ఆయన పోషింపబడ్డాడు. ఇలా ఎన్నో కార్యాలు దేవుడు యాకోబు జీవితంలో చేశాడు. మనల్ని కూడా అబ్రహాం, ఇస్సాకు, యాకోబుల యొక్క జాబితాలో మనల్ని చేర్చాడు. వారి వారి యొక్క వంశంలో మనం కూడా ఉన్నాము. ప్రియమైన వారులారా, ఒకప్పుడు మనం బయట వారము, దే దేవుని గురించి తెలియని వారము. ఇప్పుడైతే దేవుడు మనల్ని ఆ యొక్క జాబితాలో చేర్చాడు. మన పితరులుగా మన పితరుల యొక్క జాబితాలో మనం కూడా ఉన్నాం కాబట్టి ఆయన ఆశీర్వదించే దేవుడుగా ఉన్నాడు. మనం ఏమాత్రం భయపడాల్సిన అవసరం లేదు. కృంగిపోయిన పరిస్థితి అసలు దరిదాపుల్లో కూడా చేరన చేరని అవసరం లేదు. అది కృంగిపోవాలి కృంగిపోవాలి అని ఎన్నో రకాలుగా అది ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. అయినప్పటికీ మనం ఏమాత్రం భయపడవద్దు. గొప్ప దేవుడు సైన్యం సైన్యములకు అధిపతి యెహోవా మనకు తోడుగా నీడగా ఉన్నాడు కాబట్టి మనము ఆయన వైపు చూసుకుంటూ ముందుకు సాగిపోదాం. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, దయామయుడా, సర్వశక్తిమంతుడా, నీకెన్నో వందనాలు, స్తోత్రాలు. దేవుని మాట వింటున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి, దీవించండి ప్రభు. వారి జీవితాల్లో గొప్ప కార్యాలు చేసి ప్రభు నాయన నీ సాక్షులుగా నిలబెట్టండి ప్రభు. తండ్రి, నీ రెక్కల చాటున ప్రభు నాయన వారిని భద్రపరచండి ప్రభు. స్కూల్కి వెళ్ళే బిడ్డలు జ్ఞాపకం చేసుకో, వారి రాకపోకల్లో తోడుగుండండి. కాలేజీ చదివే బిడ్డలు జ్ఞాపకం చేసుకో దేవా, వారి రాకపోకల్లో తోడుగుండండి ప్రభా. మా కుటుంబ సభ్యుల్లో ప్రభా నాయన జాబులు చేస్తున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకో దేవా, వారి రాకపోకల్లో తోడుగుండండి ప్రభా నాయన. వారి పనుల్లో తోడుగా ఉండండి ప్రభా. ఆశీర్వదించండి వారి సమస్యలను తండ్రి, వారి అక్కర్లను తీర్చి ప్రభా నాయన వారిని ప్రభా యాకోబుని ఆశీర్వదించినట్టు ప్రభా నీ మాట వింటున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి, నీ మేలుతో నింపండి అయ్యా. కృపగల దేవాని కృపను కోరుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen. Praise Lord.